కాళేశ్వరం సిబిఐ కేసు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా సైతం పెద్ద ఎత్తున చర్చకు తావిస్తోంది. ప్రధానంగా ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి భవిష్యత్తు భవితవ్యానికి సంబంధించినటువంటి అంశంగా రూపుదిద్దుకోవడంతో అటు రాజకీయాల్లో ఈ నిర్ణయం ప్రభావం ఎలా ఉంటుంది అనేటటువంటిది ఒకటి అంశమైతే, తెలంగాణలో మూడు ప్రధాన శక్తులుగా పోటీ పడుతున్నటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల మధ్య ఒక పొలిటికల్ ముడి సరుకుగా రాజకీయపరమైనటువంటి ఆధిపత్యాన్ని, భవిష్యత్ ప్రణాళికను నిర్దేశించేటటువంటి అంశంగా ఈ ప్రాజెక్ట్ రూపుదిద్దుకోవడం అనేది సామాన్య ప్రజలతో పాటు రాజకీయ వర్గాల్లోనూ ఆసక్తిని రేకెత్తిస్తోంది. ముఖ్యంగా మీడియాలో దీనికి సంబంధించి రకరకాలైనటువంటి కథనాలు వెలువడుతూ ఉన్నాయి. ప్రతి వారము ముఖ్యమైనటువంటి పొలిటికల్ ఇష్యూ మీద తనదైనటువంటి అస్త్రాలు సంధించేటటువంటి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కాళేశ్వరం వెనుక ఉండేటటువంటి రాజకీయ కోణాలని బయటపెట్టే విధంగా విశ్లేషణాత్మకమైనటువంటి లోతైనటువంటి కథనాన్ని రాశారు. ఇది నిజానికి గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తనకు ప్రధానమైనటువంటి ప్రత్యర్థి అయినటువంటి బీఆర్ఎస్ని టార్గెట్ చేసేందుకు, బీఆర్ఎస్ని పొలిటికల్ ఏరీనా నుంచి ఇబ్బంది పెట్టేందుకు చాలా రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది. అది పదేళ్ల పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉండడంతో దా ఆ ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్నటువంటి అవకతవకలు, అవినీతి, ఇతరత్ర అనేక అంశాల మీద ఫోకస్ చేస్తూ విచారణ పరంగా, చట్టపరంగా ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఒక అడుగు ముందుకి రెండు అడుగులు వెనక్కి అన్నట్లుగా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కావచ్చు, ఫార్ములా ఈ రేసింగ్ కావచ్చు, వీటి మీద ఎంతవరకు సాధించింది ఏంటంటే ఒక ప్రశ్నగానే మిగిలిపోతుంది. ఈ నేపథ్యంలోనే కాళేశ్వరం అనేటటువంటి అంశం ముందుకు రావడం, పీసీ ఘోష్ కమిషన్ కేసీఆర్ని తప్పుపెట్టే విధంగా విచారణ నివేదికనివ్వడం, అయితే ఇది కేసీఆర్ మీద నేరుగా రాష్ట్ర ప్రభుత్వం కేసు దర్యాప్తు చేస్తే కనుక సెంటిమెంటు పనికొచ్చి కేసీఆర్కు అనుకూలంగా మారితే కనుక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇబ్బంది పడే పరిస్థితి ఉండడంతో దీనిని ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ అస్తిత్వాన్నే ప్రశ్నార్థకం చేసేలాగా మలచాలి అనేటటువంటి రేవంత్ రెడ్డి వ్యూహము ఇప్పుడు బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి ఒక రాజకీయపరమైనటువంటి ఒక అస్త్రంగా ఈ కాళేశ్వరం అనేది రూపుదాల్చడం అనేటటువంటిది జరిగింది. ఈ నేపథ్యంలోనే అసలు దీని వెనుకుండేటటువంటి ఉద్దేశం పైన కొత్త పలుకులో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అటు రేవంత్ రెడ్డి కానీ, ఇటు బీజేపీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ అనేది రంగంలో ఉండకూడదు, బీఆర్ఎస్ ఉనికిలో ఉండకుండా ఉంటే మాత్రమే రెండు జాతీయ పార్టీలు తెలంగాణలో పోటీ పడవచ్చు, దీనికి గాను కాళేశ్వరాన్ని వినియోగించుకోవాలి అనేటటువంటి భావనలో ఉన్నాయి. దీనికి గాను అనుగుణమైనటువంటి రీతిలోనే ఆయా పార్టీలు కదలికలు కనిపిస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్ బీజేపీలో విలీనమైపోతే కనుక కేంద్ర ప్రభుత్వము లేదంటే సిబిఐ కొంతమేరకు సానుకూలమైనటువంటి ఉదాసీన స్వభావంతో కేసీఆర్పై స్పందించవచ్చు.
లేదు అనుకుంటే కనుక బీఆర్ఎస్ని తప్పిస్తేనే కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా బీజేపీ తెలంగాణలో నిలబడగలుగుతుంది. రెండు ప్రధాన పార్టీల మధ్య ముఖాముఖి పోటీకి పోటీకి అవకాశం ఉంటుంది కనుక ఆ కోణంలో అయితే కనుక కేసీఆర్ని బీఆర్ఎస్ని ఇరికించేందుకు చాలా వరకు సిబిఐ దర్యాప్తుని కాళేశ్వరం విషయంలో వినియోగించుకోవచ్చు బీజేపీ అనేటటువంటి విశ్లేషణని రాధాకృష్ణ వ్యక్తం చేశారు. ఇక రేవంత్ రెడ్డి విషయానికి వస్తే కనుక ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ ఇంతవరకు ఆ సెంటిమెంట్ ఒకటి, అంతేకాకుండా శ్రేణులు కానీ కేసీఆర్ లాంటి కరిస్మాటిక్ లీడర్ ఉండడం కానీ దానివల్ల ఎప్పటికైనా సరే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రధానమైనటువంటి ముప్పు ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నుంచి ఎదురవుతుంది. అందులో బీఆర్ఎస్కు ఉండేటటువంటి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం అనేది ఎదుర్కోవడం అనేటటువంటి ధీటుగా చాలా కష్టమైనటువంటి విషయం. అందువల్ల బీజేపీ అయితే కనుక నాయకత్వ పరంగా రాష్ట్ర స్థాయి నాయకత్వంలో కొన్ని బలహీనతలు ఉన్నాయి కనుక బీజేపీతో పోటీ పడటమే చాలా సులభమైనటువంటి విషయం బీఆర్ఎస్తో పోటీ పడటం కంటే కూడా. అందువల్ల బీఆర్ఎస్ అనేది ఉనికిలో లేకుండా ఉంటే కనుక తన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి అధికారంలో రావడానికి బీజేపీని టార్గెట్ చేస్తూ ముఖాముఖి పోటీకి అవకాశం ఉంటుంది. ముఖాముఖి పోటీ లేకుండా త్రిముఖమైనటువంటి పోటీ ఉంటే ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్కి బలం ఎక్కువగా ఉంటుంది అనే అంచనాలతోటి రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. అందువల్ల అటు బీజేపీ ఆలోచన కానీ ఇటు కాంగ్రెస్ ఆలోచన, రేవంత్ రెడ్డి ఆలోచన కానీ బీఆర్ఎస్ అనేటటువంటిది పొలిటికల్ ఏరినాలో ఉండకూడదు, రాజకీయంగా రంగంలో ఉండకూడదు అనేటటువంటి భావంతో ఇప్పుడు రాధాకృష్ణ కొత్త పలుకులో ఇన్డెప్త్ స్టడీలో భాగంగా ఒక ఒపీనియన్ని వ్యక్తం చేశారు. మూడేళ్ల తర్వాత జరగబోయే సాధారణ ఎన్నికల నాటికి బీఆర్ఎస్ ఉనికిలో ఉండకూడదని రేవంత్ బరాబర్ కోరుకుంటున్నారు. కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఎన్నికల పోరు కేంద్రీకృతం కావాలని, మూడో పార్టీ రంగంలో ఉండకూడదు అన్నది రేవంత్ అభిమతం. అదే విషయంలో బీజేపీ కూడా బీఆర్ఎస్లో ఉనికిలో ఉండకూడదని భావిస్తోంది. అంటే ఈ విచారణ పూర్తవుతుందో లేదో ఎప్పటికీ తెలియదు, కానీ బీజేపీ కానీ అటు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కానీ బీఆర్ఎస్ ఉనికిలో ఉండడం వల్ల ఎప్పటికైనా తమ రాజకీయ భవిష్యత్తుకి లేదంటే రాజకీయంగా ఉండేటటువంటి అవకాశాలకి గండిపడుతుంది. అందువల్ల రెండు జాతీయ పార్టీలు ముఖాముఖిగా తలపడాలంటే బీఆర్ఎస్ ఉనికిలో ఉండకూడదు. దానికి గాను కాళేశ్వరంలో చోటు చేసుకున్నటువంటి అవకతవకలు కానీ, కాళేశ్వరం కమిషన్కి సంబంధించి పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదిక కానీ, తదనంతరం ఇప్పుడు సిబిఐ విచారణ ద్వారా వెలుగు వచ్చేటటువంటి అంశాలు కానీ వీటిని బేస్ చేసుకుంటూ చట్టపరంగా బీఆర్ఎస్ని ఇరుకున పెట్టడం, అందులోని ఆ పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్ స్వయంగా దీనికి కర్త కర్మ క్రియ కావడం వల్ల కేసీఆర్ కనుక డిఫెన్స్లో పడిపోయి ఆ పార్టీ అస్తిత్వమే ప్రశ్నార్థకం అయితే కనుక ఖచ్చితంగా రెండు పార్టీలు, జాతీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అనేటటువంటి కోణంలోనే తెలంగాణ రాజకీయ రంగక్షేత్రం అనేటటువంటిది మిగలాలి అనే భావనతోటి, అభిమతంతో ఈ కాళేశ్వరం కేసు అంటే కాళేశ్వరం సిబిఐ దర్యాప్తు విచారణని వాడుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే కోణంలో రాధాకృష్ణ తన అభిప్రాయాన్ని విశ్లేషణాత్మకంగా వెల్లడించారు.